नमस्ते, आदाब, सत श्री अकाल। मैं Nisar Sohail T V N seven news में आपका स्वागत करता हूं। आइए एक नजर डालते हैं आज के मुख्य समाचार।
నా పేరు వెంకటపూర్ రాజేందర్, నాన్న పేరు వెంకటపూర్ గణపతి. నేను ముధోల్ వాసిని. నేను నా ఉద్యోగము సాఫ్ట్వేర్ ఇంజనీర్. గత తొమ్మిది సంవత్సరాలు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాను. సో నాకు అంటే వస్తూ పోతున్నప్పుడు ముధోల్ను చూసి బాధ అనిపించేది. సో నా తరపున ఎంత సేవ చేయాలో చేద్దామని చెప్పేసి జాబ్ని వదిలేసి మన ముధోల్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో యువకులందరూ ముందరకు వచ్చి నాకు తమ యొక్క అభిప్రాయాలను తెలియజేయడం వల్ల వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా ముధోల్లో ఉన్నటువంటి అన్ని సమస్యలపై ఒక మేనిఫెస్టోని తయారు చేసి పెద్దలందరినీ అడిగి ఒక ముధోల్కి సమగ్ర ప్రగతి నివేదిక లాగా ముధోల్ మేనిఫెస్టో తయారు చేసి దాన్ని కంపల్సరీగా తూచా తప్పకుండా పాటించి మీ అందరి యొక్క అన్ని గల్లీలు, అన్ని వాడలు, అన్ని కులాలు, అన్ని మతాల వారిని సమానంగా చూస్తూ మీ యొక్క ఇంటి వాళ్ళు, మీ ఇంట్లో మీ కొడుకు, మీ బిడ్డ ఎలా అయితే ఉంటారో నేను కూడా మీ ఇంట్లో వాళ్ళగా మీ అందరినీ, మీ అందరి ప్రేమ అభిమానాలు పొందుతూ సేవలు చేయడానికి ముందుకు వచ్చాను. కావున మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని, ఆ అవకాశం నాకు ఇస్తారని కోరుకుంటున్నాను. కృతజ్ఞతలు.
చాలా సంవత్సరాలు అయింది ముధోల్ ఒక నియోజకవర్గ కేంద్రము, కానీ ఏ అభివృద్ధి నోచుకోలేదు. లీడర్లేమో అందరూ మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ముధోల్ యొక్క దిశలు ఈ పరివర్తన రావాలని చెప్పేసి యువత అంతా ముందుకొచ్చి అందరినీ అన్నను సపోర్ట్ చేయడం వల్ల మేమందరూ కూడా అన్నింటున్నాం. కాబట్టి ఒకసారి మా అందరికి అవకాశం ఇవ్వండి. ముధోల్ యొక్క రూపురేఖలు మార్చి మీ అందరికి చూపిస్తాం. మీ ఆశీర్వాదాలు మా ఇంటి ఉండాలని మేము అందరూ ఆశిస్తాం. కాబట్టి యువత, పెద్దలు అందరూ కూడా మీరందరూ మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఒక మంచి లీడర్ ఉంటేనే ఊరు మారుతుంది. దానికి మీ అందరి యొక్క సహకారం అవసరం. కాబట్టి మీరందరూ మమ్మల్ని సహకరిస్తారని, ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటున్నాం.
అరే దించి నడుము కర్రా.
పదిహేడవ తేదీ రోజున ముధోల్ మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా నామినేషన్ నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ప్రజల దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా అభివృద్ధి చేయాలనే దిశలో యువత ముందస్తున్నది కనుక ప్రజలు దయచేసి ప్రతి ఒక్కరూ మన ముధోల్ అభివృద్ధిని ఉద్దేశించి యువతను ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరి దీవెనలు ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
ఈరోజు ముధోల్ గ్రామ పంచాయతీ సర్పంచ్ యొక్క ఆ, ఎలక్షన్ నామినేషన్ తాటివారి రమేష్ వేయడం జరిగింది. నేటి సమాజానికి యువతరాన్ని యువతరంకు యువతరం వస్తే మార్పు జరుగుతుందనే ఒక ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. ఈ వంశపారిపరణ మరియు జరుగుతున్నటువంటి సమాజంలో తీర్పు కొత్త నా సమాజం కొరకు నాంది పలకడానికి యువతరం ముందుకొచ్చింది. ఖచ్చితంగా భారీ మెజార్టీతోటి గెలుస్తామన్న ధీమాతోటి వేశాము. ప్రజల దీవెనలు అందరికీ, అందరూ ప్రజల దీవెనలు మాకు ఉండాలని కోరుకుంటున్నాం.
సర్పంచ్గా ఇప్పుడే నామినేషన్ వేయడం జరిగింది. ముధోల్ గ్రామానికి సస్యశ్యామలంగా చేయాలని నేను అనుకోవడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల క్రితంలో గత పది సంవత్సరాల క్రితంలో నేను ఎంపీటీసీగా ముధోల్ గ్రామంలో సస్యశ్యామలంగా చేయడం జరిగింది. మరియు గత ఐదు సంవత్సరాల క్రితం నేను సర్పంచ్గా వేయడం, నేను ఓడిపోవడం దురదృష్టకరం. ఇప్పుడు ఏమంటున్నంటే ముధోల్ గ్రామానికి ప్రతి విద్య, వైద్య, సీసీ రోడ్డు, డ్రైన్స్ మరియు సంబంధించిన ఏమేమి సమస్యలు ఉన్నాయో తప్పకుండా నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి మరియు కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లి ముధోల్ గ్రామానికి అన్ని విధాలుగా పనిచేయడం మరియు ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, జెడ్పీ చైర్మన్ కానీ, మినిస్టర్ ద్వారా అన్ని రకాల ఫండ్స్ తీసుకొచ్చి తప్పకుండా నాకు ఈసారి సర్పంచ్గా గెలిపిస్తే నేను తప్పకుండా ముధోల్ గ్రామానికి సస్యశ్యామలం చేస్తూ ప్రజలారా, అన్నలారా, అమ్మలారా, అక్కలారా, దయచేసి ఈసారి ఒక్కసారి నాకు సర్పంచ్గా ఎన్నుకోవాలని మనవి చేస్తూ మీ అందరికీ నమస్కారం తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతూ.
రైట్.
हेलो, अस्सलाम वालेकुम, नमस्कार। आज मैं सरपंच के लिए नॉमिनेशन डाल रहा हूँ, सिर्फ और सिर्फ डेवलपमेंट के लिए। जो डेवलपमेंट ग्राम पंचायत की जिम्मेदारी होती है, जो ग्राम पंचायत का काम होता है, वो मैं काम पूरी तरीके से अंजाम दूंगा। और मैं सच्चे दिल से और सही दिल से मैं मैं यहाँ के यहाँ की माएँ बहनें किसी भी मजहब और धर्म की जो मैं विनती करता हूँ कि मेरे को अच्छे से ज्यादा से ज्यादा वोट देकर मेरे को कामयाबी हासिल दे।
तो मैं आपके खिदमत करने के लिए आज पाँच साल तक मैं आपका खिदमत गुजार रहूँगा, मेरे अपने मफाद के लिए नहीं। और मैं जो सेवा किया आप लोग की पाँच साल में बगैर पोस्ट रहकर भी, वो आज मैं पोस्ट रहने के बाद ज़्यादा से ज़्यादा काम करूँगा। और मैं आपसे उम्मीद करता हूँ कि मैं वो ज़्यादा भारी अक्सरियत से जिताकर, जैसा लोगों को जिताए आप लोग, मेरी अपनी और मेरे अपने आप आप सब जो जितने लोग हैं यहाँ पर हर धर्म मजहब के लोग, मैं उनका तहे दिल से गुजर शुक्रिया अदा करता हूँ और नमस्कार।